Welcome to PL24 news. Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండల్ ఇబ్రహీంపూర్లో పులి కలకలం రేపుతుంది. నిన్న రాత్రి ఒక పులి ఆవు దూడ పైన అటాక్ చేసింది. అందులో ఒక దూడ చనిపోయింది, ఇంకో దూడ కనబడట్లేదు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పోలీస్ అధికారులు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. ఇక్కడ రైతుతో కూడా మాట్లాడదాము, ఇప్పుడు సార్ వాళ్ళతో కూడా మాట్లాడదాము.
బట్ ఇది
ఇప్పుడు ఇడిచారు, దీన్ని కట్టేసి ఉంటే
వెటర్నరీ వాళ్ళకి చెప్పిరా?
చెప్పాను సార్.
క్లారిటీ లేదు ఇక్కడ దీంట్లో.
అంటే మనకు దొరికిన దాంట్లో ఇది ఒక్కటే కనిపిస్తుంది.
చూసిన అన్నిట్లో చూసి నేను మళ్ళీ ఆడ మంచం కాడ నా స్వెటర్ మర్చిపోయాను ఉండి స్వెటర్ తీసుకున్నాను. స్వెటర్ దగ్గరికి వచ్చిన ఆడికి వచ్చి ఉన్న ఒక 15 నిమిషాలు ఉన్నా ఉండి ఇక నేను ఇంటికి మా డాడీ ఫోన్ చేయగానే ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళాక మార్నింగ్ మళ్ళీ పాలకని వచ్చినా నేను నాడున్నా ఆడ ఛాన్సేపు ఆడ పోయి ఆడ ఫోన్ మాట్లాడిన పొద్దున్నే ఫోన్ మాట్లాడి ఇక్కడికి వచ్చి పాలకాయని పెట్టినా లేదా ఆడ వేరుకల్లా లాగా అవపడతలేదు. అది ఇట్లా అంటే అడ్డం ఉన్నది ఇంకో లాగా దానికి కింద ఆడుంది ఏంటంటే దాని దగ్గరికి వెళ్ళిన. దగ్గరికి వెళ్ళి చూసేవరకల్లా ఇక్కడ కాటు ఉన్నది. ఫస్ట్ కాటుకు చూడంగానే మా డాడీ ఫోన్ చేస్తే ఫోన్ లేవట్లే. ఇంటికి వెళ్ళి డాడీ పిలుద్దామని పోయేసరికి సార్ వాళ్ళు పోతురు. అప్పుడే అంటే ఇట్లా వెళ్తురు వాళ్ళు. వెళ్తుంటే పిలిచిన, ఇక పిలవగానే సార్ వాళ్ళు వచ్చారు. ఇబ్రాహీంపూర్ గ్రామం చల్లూరు శివారులో మా బావి ఉంటుంది. బావి దగ్గర గేదెలను కట్టేసుకొని ఉంటాం. దాని మూలాన నైట్ ఇట్లా అపరమాత పులి తిరుగుతుందని ఇన్ఫర్మేషన్ వచ్చేసరికి నేను డౌట్తో వచ్చి 10 గంటల దాకా ఉన్నా. ఉండి చూసి వెళ్ళిన. వెళ్ళిన తర్వాతకి మార్నింగ్ 6:20కి అట్లా వచ్చి ఆడ కొద్దిసేపు ఆడ వెయిట్ చేసి అటు ఇటు చూసి బావి దగ్గరికి వచ్చిన ఆవులను చూసే వరకల్లా ఆవు మెడ తినేసి ఉన్నది. తినేసి ఉండేసరికి మా డాడీకి ఫోన్ చేస్తే మా డాడీ లేవట్లేదు. లేవకపోయేసరికి రోడ్డు మీదకి వెళ్ళేసరికి ఫారెస్ట్ ఆఫీసర్లు అటు వెళ్తుర్రు. వెళ్తుంటే వాళ్ళని పిలిచేసరికి వాళ్ళు వచ్చారు. సార్ వాళ్ళు వచ్చి చూసిర్రు. మెడ తిప్పేస్తే మెడకు రెండు సైడ్ల కాటు ఉన్నది. ఒక చిన్న దూడని చంపేసింది, ఇంకో లాగాని తీసుకెళ్ళిపోయింది. లేదు ఇప్పుడు ఆవు అనేది.
రెండు కట్టేసి,
రెండు కట్టండి, రెండు కట్టేసి ఉన్నాయి.
రెండు కట్టేసి ఒకటి తీసుకుని పోయింది.
ఒకటి తీసుకెళ్ళిపోయింది, ఒకటి ఇన్నే చంపేసింది. అది రాలేదు, తాడు గట్టిగా ఉండేసరికి కదలలేదు అసలుకి. గుంజింది కానీ తాడు గట్టిగా ఉండేసరికి తెగలేదు, ఊడలేదు. ఇంకో లాగ చిన్న ఇంకో లాగానేమో కాలుకి కాటు పెట్టింది. ఇంకో లాగా ఆడున్నది, కాలు కాటు పెట్టింది దానికి. అలా
అంటే ఇది అర్ధరాత్రి అయిందంటావా? నువ్వు 10 గంటల దాకా ఉన్నావు కదా.
10 గంటల దాకా ఇక్కడనే ఉన్నా.
సో ఇక్కడ ఇది ఇబ్రాహింపూర్ ఫారెస్ట్ బ్లాక్. ఇది ఈ నియర్ బైలో ఇక్కడ ఈ ఏరియాలో టైగర్ మూమెంట్ ఉందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది నిన్న. ఇమ్మీడియట్గా మేము నిన్నటి ఎక్కడ నోటీస్ అయిందంటే మనకు బేగంపేట నెక్స్ట్ ఇటు సైడ్కి ఉంటుంది. అది ఫారెస్ట్ బ్లాక్గా కూడా డిక్లేర్ అయింది. దాని అవతల బేగంపేట విలేజ్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మనకు చైన్లో కొన్ని పగ్ మార్క్స్ నోటీస్ అయితే మనకు గ్రామస్తులు అంటే చాలా మంచి అవేర్నెస్ ఉన్నట్టుంది. ఆ చెప్పిన వ్యక్తికి కూడా ఏంటంటే పగ్ మార్క్స్ ఏం నోటీస్ చేసి ఇమ్మీడియట్గా మన ఫారెస్ట్ స్టాఫ్కు చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి చూస్తే పగ్ మార్క్స్ నోటీస్ అయినాయి. ఆల్మోస్ట్ tiger సైజ్ అంటే పగ్ మార్క్ ఏది ఉందో ఆ సైజులో ఉన్నాయి. కాబట్టి టైగర్ మూవ్మెంట్ అయితే నోటీస్ అయినట్టు అనిపించింది. అంతకుముందు కూడా ఏంటంటే గజ్వేల్ ఏరియాలో ఇది టైగర్ అక్కడ తిరిగింది. మేబీ తడోబా నుంచి కానీ ఇంకో పెద్దపల్లి అటు సైడ్ కూడా ఉన్న టైగర్ ఏదన్నా ఇటు సైడ్ వచ్చిందా అన్నది ఒకటి మేము కంటిన్యూస్గా వాచ్ చేస్తున్నాము. సో ఈ రోజు వెంటనే నిన్న మేము అలర్ట్ చేయడం జరిగింది. ఈ రోజు మార్నింగ్ మనకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఇక్కడ ఒక లేగదూడను వెత్తుకొని పోయింది. అండ్ ఇంకొకటి చిన్న ఎద్దును అది అటాక్ చేసి చంపడం జరిగింది. దాని పగ్మార్క్స్ కూడా ఇక్కడ నోటీస్ అయినాయి. దాదాపుగా టైగర్గా మనకు కన్ఫర్మ్ అవుతుంది. ఆ అటాకింగ్ చేసే విధానం కానీ అండ్ దాని పగ్మార్క్స్ని బట్టి మనకు టైగర్ అనే అనిపిస్తున్నది. కాబట్టి ఏంటంటే చుట్టుపక్కల ముఖ్యంగా మేము గ్రామస్తులకు వీళ్ళకు చెప్పడం ఏంటంటే పొద్దున సాయంత్రం కొంచెం సింగిల్గా అట్లా తిరగకండి, కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. గుంపుగా ఉంటే ఏం చేయదు అది. దాని అంటే దాని దీంట్లో అది ఉంటుంది. అన్లెస్ అంటే అదొక భయాందోళనకు గురైతే తప్పితే జనరల్గా మనుషుల మీద అటాక్ చేయదు అది. కాబట్టి ఆందోళన చెందాల్సింది లేదు. అట్లని చెప్పి అశ్రద్ధ కూడా చేయొద్దు. అందరు కూడా వాళ్ళ వాళ్ళ జాగ్రత్తలు తీసుకొని ఉండండి. అంటే ఫర్దర్ మూమెంట్ మనకు నోటీస్ అయ్యేంత వరకు నేను ప్రజాప్రతినిధి సర్పంచ్ గారికి వీళ్ళకు ఈ చుట్టుపక్కల విలేజెస్ వాళ్ళకు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొంచెం మీ ఊర్లలో కొంచెం టామ్ టామ్ చేయించండి, కొంచెం పబ్లిసిటీ చేసి ఇక్కడ కొంచెం టైగర్ మూవ్మెంట్ ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోమని చెప్పి పిల్లలను కానీ ఇది కానీ ఎటు అడవిల సైడ్ కానీ ఇంకొక సైడ్ కానీ సింగిల్గా పోకుండా ఎస్పెషల్ అంటే ముఖ్యంగా పొద్దున సాయంత్రం పూట జాగ్రత్తలు తీసుకోమని చాటింపు వేయడానికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ముఖ్యంగా ఇంకొకటి కూడా నేను అలర్ట్ చేయదలుచుకున్న విషయం ఏంటంటే ముఖ్యంగా రైతులకు అక్కడక్కడ కొంతమంది ఏంటంటే చట్టవిరుద్ధంగా వాళ్ళ పొలాలకు ఏం చేస్తారంటే కరెంటు కనెక్షన్ పెడతారు. అంటే అడవి పందుల బారి నుంచి కాపాడుకోవడానికనో ఇంకేదైనా జంతువుల నుంచి కాపాడుకోవడానికి ఆ తీగలు పెడతారు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అదేవిధంగా హెచ్చరిస్తున్నాను, ఎటువంటి సంఘటన అటువంటిది ఏమన్నా జరిగితే మాత్రం వాళ్ళు జైలుకు పోవడం ఖాయం. కాబట్టి ఎటువంటి ఎవరన్నా వైర్లు కానీ కరెంటు వైర్లు వాళ్ళ పొలాల చుట్టూ పెట్టి అది మనుషులకే కాదు జంతువులకు కూడా డేంజరు. అదేవిధంగా ఇప్పుడు పులి మూమెంట్ ఉంది కాబట్టి దాన్ని ఏమైనా జరిగితే మాత్రం క్రిమినల్ కేసు ఉంటుంది, జైలుకు పోతారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే అటువంటి ఏమున్నా కూడా తీసేయండి. ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా ఈ కరెంటు వైర్లు అనేది తీగలు, కరెంట్ తీగలు ఒకటి పెడుతుంటారు, అవి మాత్రం తీసేయండి.